హలో ఎవ్రీవన్ దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్ వే అండ్ న్యూ సిరీస్ పై పట్టు సెట్లో సీటు కొట్టు సమాజానికి నీవేంటో తెలిసేటు పిల్లలు మరి క్వార్టాటిక్ ఈక్వేషన్ సంబంధించి పార్ట్ వన్లో ట్వన్ టెన్ ఎంసీక్యూస్ని మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేశాం మరి పార్ట్ టూలో రిమైనింగ్ టెన్ ఎంసీక్యూస్ లెవెన్ టు ట్వంటీ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం లెట్ సిరి ఫాస్ట్ వన్ హియర్ దట్ ఈస్ నెంబర్ ఎలెవెన్ సిర్ వాట్ వాల్యూ ఆఫ్ ద రూట్స్ ద ఈక్వేషన్స్ ఆర్ రియల్ సిక్వేషన్ ఇచ్చారు మనకు చూడండి ఇక్కడ దిస్ ఈస్ అన్ ఈక్వేషన్ విచ్ ఈస్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఫోర్ ఎక్స్ మైనస్ పిఈక్వల్స్ టు జీరో మరి ఇక్కడ పీ వాల్యూ ఏదైతే ఇక్కడ చూడండి ఇక్కడ పీ ఒక వాల్యూ ఇవ్వడం జరిగింది వేరియబుల్ ఆ పీ వాల్యూ ఏదైతే మనకు ఇది రియల్ రూట్స్ను కలిగి ఉంటుంది ఇట్ బోసెస్ రియల్ రూట్స్ అని అంటున్నారు సి మరి నేచర్ ఆఫ్ ద ను బేస్ చేసుకొని మనం దీన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది వి నో హౌ డు వి ఫైండ్ నేచర్ ఆఫ్ ద రూట్స్ దట్ ఈస్ బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ వాల్యూని ఇక్కడ ఫైండ్ అవుట్ చేస్తాం లెట్ హియర్ బి సి దిస్ ఇస్ ఎక్స్ స్క్వేర్ టర్మ్ ఇస్ వన్ ఎక్స్ స్క్వేర్ ఎక్స్ కోషన్ మైనస్ పి సో బీ స్క్వేర్ బి స్క్వేర్ ఈస్ వాట్ హియర్ ఇట్ ఈస్ ఫోర్ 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 స్క్వేర్ మైనస్ ఫోర్ ఏ సిస్ వాట్ హియర్ ఇట్ ఈస్ వన్ ఇన్ వాట్ ఇట్ ఈస్ మైనస్ పి ఈ వాల్యూ ఏం కావాలి మనకు రియల్ రూట్స్ ఉండాలంటే దిస్ మస్ట్ బి గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో ఈక్వల్ టు జీరో అయినా కూడా రియల్ రూట్స్ ఉంటాయి గ్రేటర్ దాన్ అయినా కూడా రియల్ రూట్స్ ఉంటాయి కాబట్టి సో టు గెట్ దిస్ ఈక్వేషన్ యాజ్ మోర్ దాన్ జీరో ఆర్ ఈక్వల్ టు జీరో దెన్ దాన్ సిక్వేర్ ఈ సిక్స్టీన్ మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ ఫోర్ ఇన్ టు పి ఫోర్ పి విచ్ ఈస్ గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో సో ఇక్కడ పీఈ్ ఫస్ట్ ఆప్షన్ పీఈస్ గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు ఫోర్ ఉంది అంటే గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు ఫోర్ అన్నప్పుడు ఏమైతే మనకు ఆప్షన్స్ మేబీ ఫోర్ ఫైవ్ సిక్స్ అండ్ సెవెన్ సి ఈ వాల్యూస్ ఏది సబ్స్టిట్యూషన్ చేసినప్పటికీ కూడా ఇట్ ఈస్ మోర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో దాట్స్ వై ఇన్ దిస్ కేస్ ఇట్ హ్యాస్ రియల్ రూట్స్ రిమైనింగ్ వాటి సబ్స్టిట్యూషన్ చేసి గమనించి చూడండి సమ్ టైమ్స్ రియల్ రూట్స్ వస్తాయి ఆల్ టైమ్స్ రావు అనమాట ఇక్కడ ప్రతి సందర్భంలోనూ రావాలంటే ఇట్ మస్ట్ బి ప్లస్ వన్ హోల్ స్క్వేర్ మైనస్ ఎక్స్ స్క్వేర్ ఈక్వల్స్ టు జీరో హ్యాస్ అని ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు లెట్ సిండి ఫోర్ రియల్ రూట్స్ టూ రియల్ రూట్స్ వన్ రియల్ రూట్ నో రియల్ రూట్ అన్నారు ఫస్ట్ దీన్ని మనం ఏం చేస్తామంటే సింప్లిఫికేషన్ చేద్దాం దీన్ని మనము క్వడ్రాటిక్ ఈక్వేషన్గా కన్వర్ట్ చేసుకుందాం లెట్ సి హియర్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వన్ హోల్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వన్ హోల్ స్క్వేర్ మైనస్ ఎక్స్ ఎక్స్వేర్ ఈక్వల్స్ టు జీరో సి ఎక్స్పాన్షన్ చేసే దిస్ విల్ బి ఎక్స్ స్క్వేర్ హోల్ స్క్వేర్ ప్లస్ టూ ఇంటూ ఎక్స్ స్క్వేర్ ఇంటూ వన్ ప్లస్ వన్ స్క్వేర్ మైనస్ ఎక్స్ స్క్వేర్ ఈక్వల్స్ టు జీరో ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఎక్స్పాన్షన్ Then this will be x to the power of 4 plus 2 into x square 2x square plus 1 square is 1 minus x square equals to 0. Then this will be x power 4 2x square minus x square is what? It is x square plus 1 equals to 0. Now this can be further reduces as a quadratic equation. Now let us see, substitute, uh, put x square as x square as. Uh, ఏ ఏ అనుకుందాం దెన్ దిస్ విల్ బి వాట్ ఎక్స్ పవర్ ఫోర్ అంటే ఏ స్క్వేర్ ప్లస్ ఎక్స్ స్క్వేర్ ఈజ్ ఏ ప్లస్ వన్ ఈక్వల్స్ టు జీరో నవ్ ఇట్ ఈస్ రెడ్యూజెస్ టు ఏ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ మరి దీని యొక్క నేచర్ అనుకుందాం చూడండి ఇక్కడ ఆప్షన్స్ చూడండి నేచర్ను బేస్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి దీని యొక్క నేచర్ ఏమవుతుంది దిస్ విల్ బి ఫోర్ మైనస్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ ఇయర్ బిఈస్ వన్ సో వన్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఇంటూ వన్ ఇంటూ 1. So 1 square is what? It is 1 minus 4. 1 minus 4 is what it is minus 3. Minus 3 very much less than 0. So this has that is a square plus a plus 1 equals to 0 has no real roots. That's why this is come from this equation. That's why this equation is also have no real roots. So real roots are no real roots. No?

ఎలాబరేటెడ్గా అవుతుంది లేదంటే జస్ట్ ట్రైల్ అండర్ మెథడ్ని ఇక్కడ అప్లై చేయండి జస్ట్ సబ్స్టిట్యూషన్ చేస్తూ వెళ్ళండి ఎక్కడైతే ఇది ట్రూ అవుతుందో అది మనకు అక్కడ ఆప్షన్ అవుతుందనమాట దానికోసం దీన్ని ఏం చేస్తామంటే కాస్త సింప్లిఫికేషన్ చేసుకుందాం ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ మైనస్ పీతో మల్టీప్లైస్తే మైనస్ పీ స్క్వేర్ మైనస్ పీ ఈక్వల్స్ టు జీరో నా సబ్స్టిట్యూట్ ఫస్ట్ వన్ సబ్స్టిట్యూషన్ చేసి చూద్దాం సి లెట్ ఇట్ ఈస్ ఎక్స్అ సబ్స్టిట్యూషన్ చేస్తే దెన్ సి ఎక్స్ స్క్వేర్ అంటే పీ స్క్వేర్ ప్లస్ ఎక్స్ అంటే పీ మైనస్ పీ స్క్వేర్ మైనస్ పిజీక్వల్స్ టు జీరో చూడండి ప్లస్ మైనస్ ప్లస్ పి మైనస్ పి క్యాన్సల్ అవుతుంది అఫ్కోర్స్ జీరో ఈజ్ ఈక్వల్స్ టు జీరో అఫ్కోర్స్ ఇక్కడ తాగితే కరెక్ట్ నెక్స్ట్ పి మైనస్ వన్ సబ్స్టిట్యూషన్ చేద్దాం ఎక్స్ వాల్యూ పి మైనస్ వన్ సబ్స్టిట్యూషన్ చేస్తే దెన్ ఎక్స్ స్క్వేర్ అంటే ఏమి పీ మైనస్ వన్ హోల్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ అంటే ఏం రాస్తాము इट ईज पी मैनस वन अफर्स मैनस्वे मैनस पी इधी अदा जो एक्सपैंशन चूँ एक्सप्र पी स्क्वे मैनस्टू प्लस वन ए मैनस बी हॉल स्क्सपैशन प्लस पी मैनस वन मैनस पी स्क्वायर मैनस पी सी ए प्लस पी मैनस पी प्लस वन मैनस वन प्लस पी स्क्वायर मैनस पी स्क्वे कैंसल बट మైనస్ టూ పి బ్యాలెన్స్ ఉంది కాబట్టి దిస్ ఈజ్ నాట్ ఆన్సర్ అఫ్కోర్స్ ఫస్ట్ కరెక్ట్ అయింది కాబట్టి పి మాత్రమే ఉండేది ఒకసారి చూద్దాం ఇక్కడ ఇది ఆల్రెడీ చెక్ ఇది అవసరం లేదు ఇప్పుడు మైనస్ పీ ప్లస్ వన్ హోల్ స్క్వేర్ రైట్ ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్ మనం ఇక్కడ చెక్ చేసి చూద్దాం సీ హియర్ ఫోర్త్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ పీపీ ఆల్రెడీ చెక్ చేసాం దీనికి జీరో వస్తుంది ఇప్పుడు ఎక్స్ ప్లేస్లో మనము మైనస్ పీ ప్లస్ వన్ని సబ్స్టిట్యూషన్ చూద్దాం సి అంటే మైనస్ పి ప్లస్ వన్ హోల్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ అంటే మైనస్ పి ప్లస్ వన్ యాజ్ అదే వస్తుంది నెక్స్ట్ మైనస్ పితో మల్టీప్లైస్ కాబట్టి మైనస్ పి స్క్వేర్ మైనస్ పీక్వల్ ఇది జీరో అవుతుందో లేదో ఒకసారి చూద్దాం దీని ఎక్స్పాన్షన్ హోల్ స్క్వేర్ కాబట్టి మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది పి ప్లస్ వన్ హోల్ స్క్వేర్ అంటే పి స్క్వేర్ ప్లస్ టూ పి ప్లస్ వన్ సి మైనస్ పి మైనస్ వన్ మైనస్ పి స్క్వేర్ మైనస్ పి మైనస్ పి మైనస్ పి టోటల్ టూ మైనస్ పి ప్లస్ టూ పి క్యాన్సిల్ అవుతుంది ప్లస్ వన్ మైనస్ వన్ క్యాన్సల్ ప్లస్ పీ స్క్వేర్ మైనస్ పి స్క్వేర్ క్యాన్సల్ విచ్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో సో ఆప్షన్ ఫోర్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ నవ్ లెట్స్ ఫైండ్ ద ఆఫ్ ఆఫ్ సో దట్ ఈక్వేషన్ మైనస్ ఫోర్ కే ఎక్స్ ప్లస్ ఈక్వల్ రూట్స్ ఇక్కడ ఈక్వల్ రూట్స్ ఉన్నప్పుడు కే వాల్యూ ఎంత అన్నారు అనమాట సో ఈక్వల్ రూట్స్ అన్నప్పుడు ఏమైతుంది డిస్క్రిట్ విల్ బి బి స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసి ये क्वाल्स तू जीरो सी हियर बी इज व्हाट माइनस फोर के फोर के होल स्क्वायर माइनस फोर ए सी फोर इनटू ए इज व्हाट इट इज वन सी इज व्हाट इट इज के क्वाल्स तू जीरो माइनस फोर के होल स्क्वायर इज व्हाट इट इज 16 के स्क्वायर माइनस फोर इनटू वन इनटू के इज फोर के इट इज इक्वल्स तू जीरो सी 16 क కే ఒక కే క్యాన్సిల్ అవుతుంది దెన్ సిక్స్టీన్ కే ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ దెన్ కే కేజ్ ఈక్వల్స్ టు ఫోర్ బై సిక్స్టీన్ విచ్ ఈజ్ వన్ బై ఫోర్ సి వన్ బై ఫోర్ ఉండే ఆప్షన్ ఏముంది ఒకటే ఉంది అఫ్కోర్స్ ఇక్కడ జీరో కూడా కావచ్చు ఎందుకంటే ఇవి రెండు ఈక్వల్ కావాలనుకోండి సిక్స్టీన్ కే సిక్స్టీన్ కే ఈజ్ ఈక్వల్స్ టు ఫోర్ కావాలంటే ఇక్కడ కే వాల్యూ జీరో వేసినా కూడా అవుతుంది కదా సో జీరో కామా 1 by 4. So option 2 is right answer. Now let's move on to next question that is question number 15. Find the least, least possible value of p. Possible value of p for which x square plus px plus 4 is equals to 0 has real roots. Real roots under possible value. లెట్స్ సీ హియర్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ పిఎక్స్ ప్లస్ ఫోర్ ఈక్వల్స్ టు జీరో రియల్ రూట్స్ నేచర్ అడిగాడంటే వెంటనే మనము డిస్క్రిమినేట్కి వెళ్ళిపోవాలా సో బీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ హియర్ బిఈస్ వాట్ ఇట్ ఈస్ పి పీ స్క్వేర్ మైనస్ ఫోర్ ఏసీ ఫోర్ ఇంటూ వన్ ఇంటూ సిట్ ఇట్ ఈస్ ఫోర్ సో పి స్క్వేర్ మైనస్ సిక్స్టీన్ పీ స్క్వేర్ మైనస్ సిక్స్టీన్ వాల్యూ ఏం కావాలా గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో అయినప్పుడు మాత్రమే రియల్ రూట్స్ ఉంటాయి గ్రేటర్ దాన్ ఆర్ ఈక్వల్ టు జీరో కావాలంటే ఇక్కడ పీ ప్లేస్లో ఇక్కడ ఫోర్ సబ్స్టిట్యూషన్ అనుకోండి ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ మైనస్ సిక్స్టీన్ జీరో సో ఈక్వల్ టు జీరో అంటే రియల్ రూట్సే ఒకవేళ ఫైవ్ వేసామనుకోండి ట్వంటీ ఫైవ్ అవుతుంది ట్వంటీ ఫైవ్ మైనస్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ మైనస్ సిక్స్టీన్ ఈజ్ బట్ ఇట్ ఈస్ ఆల్సో ఇట్ ఈస్ నైన్ సో ఇప్పుడు కూడా అది రియల్ రూట్స్ అవుతుంది నెక్స్ట్ సిక్స్ అనుకోండి సిక్స్ వేసే థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ మైనస్ సిక్స్టీన్ ఇప్పుడు కూడా రియల్ రూట్సే ఉంటాయి నెక్స్ట్ సెవెన్ సబ్స్టిట్యూషన్ చేసినా ఫార్టీన్ అనేది కూడా అవుతుంది అంటే అన్నీ కూడా కరెక్టే ఆప్షన్ ఫైవ్ ఉండేసి ఆల్ ది అబో ఆల్ ది అబో అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది అంటే అన్నిటికీ కూడా ఇది కరెక్టే కావడం జరుగుతుంది ఒకవేళ రియల్ రూట్స్ కాకోకుండా ఈక్వల్ రూట్స్ అంటే అడిగారు అనుకోండి ఈక్వల్ రియల్ రూట్స్ అంటే అప్పుడు ఫోర్ అవుతుంటుంది అప్పుడు ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది అనమాట నవ్ లెట్ సి నెక్స్ట్ క్వశ్చన్ దట్ ఈస్ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ మ్యాథ్స్ ది కాలం కాలం వన్ కాలం టూ అని రెండు కాలమ్స్ ఉన్నాయి కాలం వన్లో కొన్ని కొట్టడికి క్వశ్చన్స్ ఇచ్చారు కాలం టూలో దట్ యొక్క నేచర్ ఇచ్చారు దేనికి సూటబుల్ అవుతుందో చూద్దాం ఒకసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేయండి వన్ టూ త్రీ ఫోర్లో పీకు అన్నింటికి కూడా త్రీ త్రీ ఉంది సో ఇది రియల్ రూట్స్ ఇది కాదు ఇది చెక్ చేసే పనిలా ఇంకా రిమైనింగ్ చూద్దాం ఇక్కడ చూడండి క్యూ టూ క్యూ టూ అన్నారు అవునో కాదు చూద్దాం ఫస్ట్ క్యూ ఏముంది ఎక్స్ స్క్వేర్ ప్లస్ టూ ఎక్స్ ప్లస్ నైన్ దీని యొక్క నేచర్ బి స్క్వేర్ అంటే ఇక్కడ బి అంటే టూ టూ స్క్వేర్ టూ స్క్వేర్ అంటే ఫోర్ మైనస్ ఫోర్ ఏసి అంటే ఫోర్ ఇంటూ వన్ ఇంటూ నైన్ వన్ ఇంటూ నైన్ దట్ ఈస్ ఫోర్ మైనస్ థర్టీ సిక్స్ విచ్ ఈస్ లెస్ దెన్ జీరో లెస్ దాన్ జీరో అంటే నో రియల్ రూట్స్ అంటే క్యూకి ఏముండాలా వన్ ఉండాలా క్యూకి వన్ ఉండే ఆప్షన్ ఏముంది అంటే ఇవి రెండు కాదు ఇవి రెండు కాదు అంటే ఈ టూ ఆప్షన్స్లో ఉండొచ్చు చూడండి ఆర్ టూ ఆర్ వన్ దీంట్లో కనుక్కుంటే చాలు మనం ఆర్ ఏముంది చూడండి ఆర్ ఇది దీనికి కూడా నేచర్ కనుక్కుందాం బి స్క్వేర్ బిఈ నైన్ నైన్ స్క్వేర్ అంటే ఎయిటీ వన్ నైన్ స్క్వేర్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఎయిటీ వన్ మైనస్ ఫోర్ ఇంటూ వన్ ఇంటూ ఎయిటీన్ సో ఎయిటీ వన్ మైనస్ ఎయిటీన్ ఫోర్ సెవెంటీ టూ అంటే సెవెంటీ టూ అంటే ఇట్ ఈజ్ అబౌట్ నైన్ సో నైన్ ఈజ్ గ్రేటర్ దాన్ జీరో అంటే రియల్ రూట్స్ అంటే డిస్టింక్ట్ రియల్ రూట్స్ ఆరుకు ఉండాలా టూ ఉండాలా ఆరుకు టూ ఏముంది దీంట్లో ఇది సో ఆప్షన్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఈ విధంగా మనం ఎలిమినేట్ చేస్తూ ఈజీగా ఆన్సర్ని ఫైండ్ అవుట్ చేయవచ్చు నో లెట్ సీ Next question, that is question number 17. Find the re